కాళ్ళ బిళ్ళ కోసం వచ్చినాం ఇడికి.
కాదు, స్నాక్స్.
ఓ బ్యాంబూ ట్రీ ఉన్నది ఈడ.
హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? మిన్నుకు హాలిడే ఉండే ఆ రోజు. అయితే బయటికి వెళ్ళి వీడియో తీద్దామని అనుకున్నాం, వంట వీడియో. కానీ లొకేషన్ కోసం మొత్తం చూసినాం, కానీ అంత మంచిగా అయితే అనిపించలేదు. అంటే డైరెక్ట్ సామాన్లన్నీ పట్టుకొని పోయి ప్లేస్ దొరకకుంటే ఆగమయ్యే కంటే ఫస్ట్ ప్లేస్ చూసుకుందామని వెళ్ళినాం. మంచి ప్లేస్ అయితే కనిపించలేదు. ఇక అన్నీ తిరిగి అక్కడ రేగ్గాయ చెట్లు ఉన్నాయి, రేగ్గాయలు తిన్నాం. ఇంకా వాడు తినలేదు, వానికి ఇష్టం లేదు. ఇంకా మొక్కజొన్న చేలల్లో తిరిగినాం, మస్తు అనిపించింది మొత్తం తిరిగి తిరిగి ఇంటికి. హాలిడే ఉన్నప్పుడు అందరూ సినిమాలకి ఇంకా షాపింగ్స్కి అట్లా వెళ్తుంటారు కదా, నాకైతే ఇట్లా పొలాల సైడ్ ఇంకా పల్లెటూర్ల సైడ్ వెళ్ళాలనిపిస్తుంది. అట్లనే వెళ్తాం మేము.
ఎక్కడికి వచ్చినాం మమ్మీ?
ఎక్కడికి వచ్చినామో మనకి తెలియదు. రెగ్గలు చూడు, నాటు రెగ్గలు. చిన్నప్పుడు అమ్మేది మా చిన్నప్పుడు. సూపర్నే. తింటా మిన్ను.
ఓ ఛీ.
బాగుంటాయి. పరిక్కంప అంటారు చూడు, పుచ్చుకుంటే ఉంటుంది. బిన్ను రెగ్గలనే ఫుల్.
వాళ్ళకి అద్దు, పాములు ఉంటాయి. అరే రే రే, నీకు ఆగు ఆగు, ఒక్కటి నిమిషం ఆగు.
ఇంకో మిన్ను గ్లౌజెస్ తెచ్చినారు. నాకు వీటితో ఏం పని? గ్లౌజెస్ ఉంటే నాకు పట్టుకోవచ్చు. ముళ్ళులు చూడు ఎంత షార్ప్ ఉన్నాయో.
ఆ?
Farm house. అన్ని మామిడి చెట్లు అన్నీ ఉండే ఒకసారి వచ్చినప్పుడు.
మనం ఒకసారి వచ్చి, అరే అవును, ఇటే వచ్చినాం గుర్తున్నా పండక్కి నేను నువ్వు.
అది అంత ఖాళీ ఖాళీ అయిపోయింది. అంతేలే, చెట్లు అంతే పెద్ద పెద్దగా.
అవి ఎప్పటి నుంచో ఉండే బాదం చెట్లు.
రెండు చెట్లు ఉంటాయి. అవి ఏంటి అంటే రెడ్ కలర్ చెర్రీస్ ఉంటాయి కదా, ఇప్పుడు చెర్రీస్కి కలర్ వేసి ఇప్పుడు బయట చెర్రీస్ మనం కొనుక్కోమా? ఇప్పుడు చూడు, మనం వచ్చిందని వరుతానే ఎవరు వచ్చిల్లు అని నాటుకోళ్ళు అమ్ముతారా అడుగుదామా? ఏ కానీ ఎట్లుంచి పోవాలి వీళ్ళ దారి ఎక్కడ అసలు? ఆ? మనుషులు ఎవరైనా కనబడతారా? ఈ చెట్టు చూపెడతా మీకు.
ఈ చెట్టు ఉంది కదా,
కోడిని ఎత్తుకపోదాం. కోడిని ఎత్తుకపోదామా?
ఎత్తుకోవద్దు, కొనుక్కోవాలి. కానీ ఈ చెట్టుకి రెడ్ కలర్ ఫ్రూట్స్ ఉంటాయి చిన్న చిన్న, వాటినే పాకం లేసి మనం చెర్రీస్ అని కొనుక్కుంటాం చూడు ఇప్పుడు బయట కామన్గా అవి అన్నట్టు. ఆ చెట్టు ఇది, వాటిని ఏమంటారు?
మరి లేవు. మనం అప్పుడు ఈ చెట్టుకి కాదు ఇంకేమో చెట్టుకి తెంపుకున్నాం.
ఈ చెట్టుకే.
మరి ఎండాకాలంలో పూస్తాయా కాయలు?
ఇప్పుడు లేవు ఎందుకో మరి. ఇగో ఎండిపోయింది చూడు. ఈ చెట్టు నిండా రెడ్ ఫ్రూట్స్ ఉండేది.
అవును, ఇది రెడ్ కలరే ఉన్నది.
తింటే మాత్రం కొంచెం వాటినేమో కాయలు అంటారు. మీకు తెలిస్తే నాకు కామెంట్ చేయండి. సేమ్ చెర్రీస్, ఇప్పుడు చెర్రీస్ అయితే పాకంలో వేసి ఎట్లా బయట అమ్ముతాలో తీయటి ఆ చెట్టు అన్నట్టు. రియల్ చెర్రీస్ కాదు మనం తినేటి. ఇది అటు దారి మీద చూసి నాటుకోళ్ళు అమ్ముతారా అడుగుదాం.
లేదు, అది మొత్తం ముళ్ళకంప అయిపోయింది మొన్నటి వచ్చిన.
మరి ఎటు పోతాను? బొచ్చడి కోళ్ళు. ఎటు ఒక దిక్కు దారి ఉంటే అటు గేట్ ఉందగో, గేట్ కనబడతాను ఎదురుగా. దా దా ఇటు నుంచి పోయి మన దారిని చూద్దాం.
షార్ట్
నాటుకోళ్ళు అమ్ముతూ కొనుక్కోవాలి.
నాది షార్ట్ మమ్మీ, ముళ్ళు గుచ్చుకోపోతాయి.
అది అంతా ఖాళీ ఖాళీ అయిపోయింది మొత్తం. ఇక్కడ అన్ని ఫుల్ చెట్లు, కరివేపాకు చెట్లు అయితే ఫుల్ ఉండేది.
ఇది ఎప్పుడైనా మేము ఏడికేస్తాం, ఇది ఒక మంచి ప్లేసు.
అయ్యో దారి అడ్డు కట్టేశారు. కోళ్ళు ఎంత మంచిగా ఫ్రీగా ఆడుకుంటానే. నాకు ఎక్కడ పోయినా రెగ్గలు దొరుకుతాయి. ఇటు నుంచి పోయి మన దారిని చూద్దామంటే ఇగో అడ్డం పెట్టేసింది.
ఒక అవి కూడా రెగ్గాలు తెంపుకోపో.
ఎండిపోయినవి. ఎండిపోయింది.
నేను ఇది ఇస్తలేను. ఏంటిది మమ్మీ, పాము పుట్టనా?
మనం అక్కడి నుంచి వచ్చినా చూడలే.
ఏడా?
ఇగో ఇక్కడ పాములు ఉంటాయి.
అబ్బో,
ఎంత బాగుందో, ఎంత బాగుంది. Thanks for supporting అండి. నాకైతే 1000 సబ్స్క్రైబర్స్ దాటిల్లు మీ సపోర్ట్ వల్ల. ఇట్లనే మీరు సపోర్ట్ చేస్తే ఇంకా నేను మంచి మంచి వీడియోస్ ఇస్తాను.
మా బాబు వల్ల కూడా అని చెప్పు.
మా బాబు వల్ల కూడా సబ్స్క్రైబర్స్ పెరిగిళ్ళు, మీ వల్ల కూడా. అక్కడ ఎవరో చూస్తున్నారు.
స్టార్ట్.
Thank you very much. ఇలాగే సపోర్ట్ చేయండి మాకు.
ఇంకా బయట మీరు నాకైతే ఎక్కువ ఆ అడవిలో వండుకున్న వీడియోకి అయితే చాలా నచ్చినాయి వ్యూస్. దానికి కూడా సబ్స్క్రైబర్స్ చాలా మంది పెరిగిళ్ళు. అట్లనే అలాంటి వీడియోలు ఇంకా తీస్తాను, మాకు సపోర్ట్ చేయండి మీరు. ఎంత బాగుంది. సిటీ కంటే పల్లెటూరు వాతావరణమే సూపర్ కదా అసలు. కానీ ఎండ కొడుతుంది కొంచెం అటు పోయి మనం ఎక్కడ వంట చేసుకుందామో చూద్దాం ప్లేస్.
ఒక చెట్టు కింద చేసుకున్నాం ఒక నీడ.
చూద్దాం పద. ఇంకా బాయ్. ఇది పొలాలలో కావు పైపులు వేసినాయి కదా, వాటర్ ఒక దిక్కు వాటర్ వస్తానే ఒక దిక్కు మోటార్ వేసుకుంటే ఈ పైపులకి ఇగో చూడు పొలాలకి పైపులు వాటర్ అలాకు ఇటు అయితే పడతాను, సౌండ్ అవుతుంది కదా చూడు ఎంత లేదు. ఇదివరకు అయితే భయంకరంగా రౌండ్గా ఉండి ఈ చుట్టూరుగా చెట్లు ఉండేది, కనబడకపోయేది ఈ బాయ్. భయంకరంగా ఉంది. చేను మేము కంకి చేనులోకి వచ్చినాం. ఇక్కడ ఎక్కడన్నా ప్లేస్ ఉంటే ఏమైనా వండుకొని తిందాం అనేసి చూస్తాను ప్లేస్. కానీ వీళ్ళు ఏమంటారో చూద్దాం. తిడతారు కావచ్చు.
వాళ్ళు ఎవరు లేరు.
మన సౌండ్కు లేస్తుంటాను. కుక్కలు చూడు ఎంత మంచిగా చల్లగా పడుకున్నాయి. బా ఎంత మంచిగా పడుకుంది. మామిడి తోట ఉంది,
ఏముంది?
మామిడి తోట చూద్దాం. గేటు అప్పుడప్పుడు
అదేనా?
తాళం వేసిందా చూద్దాం.
అదే కదా. వావ్, లోపల మస్తున్నది. ఇటు నుంచి వచ్చి వీడియో తీద్దామా? సరే, గేట్ ఓపెన్ చేస్తే పోదాం.
గేట్ ఓపెన్ చేస్తే మళ్ళీ
వాళ్ళని అడుగుదాం ఫస్ట్.
అందరం కలిసి వచ్చి ఇక్కడ
గేట్ బంద్.
గొల్లం వేసింది. ఎవరిని అడగాలి మరి? అబ్బా తాళం వేసే ఉంది. ఇటు చూపించు. నేను దీన్ని ఏమంటారు, ఇదంతా కోల్డ్ స్టోరేజ్. మిర్చి ఇట్లా
మిర్చి అనే కాదు, అన్నీ
అగో మిర్చి కనబడతాను, ఎండుమిర్చి
వేరే కూడా ఉంటాయి.
చికెన్ ఇక్కడ వండుకునేటట్లేదు కదా మేము.
ఊపకు ఊపకు.
మామిడి పూత మొత్తం వచ్చింది. దా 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 దా.
ఆవు బ్యాంబూ తెంపుకోదాం.
గదే అంత ఈజీ కాదు.
కాళ్ళ బిళ్ళ కోసం వచ్చినాం ఇడికి.
కాదు, స్నాక్స్.
ఓ బ్యాంబూ ట్రీ ఉన్నది ఈడ.
బ్యాంబూ ట్రీ మనము పోతున్నాం ఇక. ప్లేస్ అయితే అంత మంచిగా అయితే మాకు దొరకలేదు. వేరే ఎక్కడన్నా ట్రై చేసి అక్కడ ఏమన్నా రెసిపీ వండుకొని తిందాం. బాయ్.
పెట్టేట్లుగా ఓకేనా?
ఇది నెక్స్ట్ డే రోజు మార్నింగ్ 6 అవుతుంది. అంటే పొద్దున్నే 4 గంటలకే లేచి మేము స్నానాలు చేసినాం. అంటే మౌని అమావాస్య అని అంట. పొద్దున్నే సూర్యోదయానికి ముందే స్నానం చేస్తే మంచిదంట. ఇంకా ఇప్పుడు బాక్స్లోకి మాకు లంచ్లోకి khichdi చేస్తున్నాను. ఫస్ట్ అయితే బియ్యంలో కందిపప్పు కలిపి 2 గ్లాసెస్ బియ్యము, 1 గ్లాసు కందిపప్పు కలిపి నేను కడిగి నానబెట్టుకున్నాను ఒక పావు గంట సేపు. ఇంకా ఇందులో కూరగాయలు వేసుకోవాలి. క్యారెట్లు అయితే నేను 3 తీసుకొని చిన్నగా కట్ చేసుకున్నాను. ఇంకా బఠానీ, పచ్చి బఠానీ, ఇంకా బ్రోకలీ అన్నట్టు. బ్రోకలీ కూడా వేసుకోవచ్చు. ఇంకా మష్రూమ్స్, బీన్స్, బంగాళదుంప ఏవైనా వేసుకోవచ్చు. నా దగ్గర మాత్రం ఈ క్యారెట్, బఠానీ, బ్రోకలీ మాత్రమే ఉన్నాయి, అందుకే ఇవే వేస్తున్నా ఇప్పుడైతే. పిల్లలకి బాక్స్లలోకి ఇట్లా మిక్స్డ్ రైస్లు, లేకపోతే పన్నీర్ రైస్, మష్రూమ్ రైస్, పుదీనా రైస్, టమాటో రైస్, ఇట్లా రకరకాల రైసులు పెడితే వాళ్ళకు కూడా కలుపుకునే ఇబ్బంది లేకుండా ఈజీగా స్పూన్తో తినేస్తారు. నేనైతే మ్యాక్సిమం అలాగే పెడతా. ఇప్పుడైతే ఫస్ట్ గిన్నెలో కొంచెం ఆయిల్, ఒక స్పూను నెయ్యి వేసుకొని వేడెక్కాక ఫస్ట్ అయితే మసాలాలు వేయను, ఎందుకంటే మసాలాలు బాగా హీట్ ఎక్కద్దు కదా, అందుకు పచ్చిమిర్చి వేసాను ఒక 5-6, ఒక మీ కారంని బట్టి. ఇప్పుడు హోల్ అన్ని రకాల మసాలాలు వేసాను. దాల్చిన, సాజీరా, ఇలాచి, లవంగ, కొంచెం అనాస పువ్వు, 3 బగారాకులు అంతే. ఇప్పుడు అవి కొంచెం వేగించుకున్నాక ఆనియన్స్ కూడా వేసి వేయించుకోవాలి. ఇంట్లో కూరగాయలు అసలు ఏం లేకున్నా ఏదో ఒక పప్పు ఈ రైస్లో కలిపి ఇట్లా చేసుకున్న కిచిడిలాగా చేసుకున్న బాగుంటుంది. ఈ కిచిడిలోకి కందిపప్పు అనే ఏం లేదు, పెసరపప్పు అయినా వేసుకోవచ్చు, శనగపప్పు అయినా కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది, ఏదైనా పర్లేదు. బ్రోకలీ చూడండి ఎంత మంచిగా ప్యాక్ చేసి వచ్చిందో, అంత నీట్గా. చూడ్డానికైతే మంచిగానే ఉంది, కానీ అందులో వేయడానికి, కిచెన్లో వేయడానికని నేను తీసి ఇట్లా పాయలు పాయలుగా తీద్దామని తీస్తుంటే, మన క్యాలీఫ్లవర్ లాగా తీస్తుంటే గ్రీన్ కలర్ చిన్న పురుగులు కనిపించినాయి. అమ్మో ఇక అసలు వేయలేదు, ఈ కిచెన్లో వేయలేదు, ఇక పక్కకే పెట్టేసిన. టమాటాలల్లో కూడా తెల్ల పురుగులు ఉంటున్నాయి, గింజలలాగా కలిసిపోయి ఉంటున్నాయి.
ఇప్పుడు కొద్దిగా పుదీనా వేసుకొని కలుపుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఆ తర్వాత క్యారెట్, బఠానీ కూడా వేసుకొని కలుపుకోవాలి. అన్నిట్లలో అయితే ఘోరంగా ఉంటాయి పురుగులు, అన్నీ చూసుకొని జాగ్రత్తగా వాడుకోవాలి. సీతాఫలాలు అయితే ఇంకా ఘోరంగా అసలు భూతద్దం పెడితేనే కనబడతాయి, అట్లున్నాయి తెల్లగా, గుజ్జులోనే కలిసిపోయి ఉన్నాయి తెల్ల పురుగులు. క్యారెట్ కొంచెం మగ్గినట్టు అవ్వగానే ఇప్పుడు వాటర్ పోసుకోవాలి ఇందులో. అంటే బియ్యము 1కి 2 పోసుకోండి పాత బియ్యం అయితే. కొంచెం మామూలుగా అయ్యే రైస్ అయితే మాత్రం 1కి 1.75 పోసుకోండి వాటర్, మంచిగా అవుతుంది. నేనైతే 1కి 2 పోసాను పాత బియ్యం అవి. సాల్ట్ రుచికి సరిపడా, మీరు ఎంత తింటారో అంత వేసుకోవచ్చు. నేనైతే 1 టేబుల్ స్పూన్ వేసాను. అంటే దీంట్లోకి కిచిల్లోకి నేను టమాటా చారు చేశాను. ఇంకా రైతా కూడా బాగానే ఉంటుంది ఇందులోకి. ఇప్పుడు ఈ వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత నానబెట్టుకొని ఉన్న పప్పు బియ్యం ఉన్నాయి కదా, అవి ఇందులో వేసేయాలి. అంతే, మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఫస్ట్ 5 మినిట్స్ ఫుల్ ఫ్లేమ్లో పెట్టుకోవాలి. నెక్స్ట్ 6 to 7 minutes లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. అంతే, అయినట్టే khichdi. ఈ కిచిడీని ఇట్లా పొడి పొడిగా కాకుండా లూజ్ లూజ్గా కూడా, అంటే గుళ్ళో ప్రసాదాలు పెడతారు కదా, అట్లా కూడా చేసుకోవచ్చు. కానీ చాలా టైం అది వేడివేడిగా అయితేనే బాగుంటుంది, చల్లారితే మంచిగా అనిపించదు. ఇది బాక్స్లోకి కాబట్టి నేను ఇట్లా పొడి పొడిగా చేశాను, బాగుంటుంది. కొంచెం లేట్ అయినా కూడా బాగానే ఉంటుంది. ఇప్పుడు khichdi రెడీ అయింది. ఇంకా నేను జ్యూస్కి ప్రిపేర్ చేస్తున్నాను, వెజిటేబుల్ జ్యూస్ అన్నట్టు. క్యారెట్, బీట్రూటు, టమాటా, సొరకాయ. అంటే సొరకాయ ప్లేస్లో
బీరకాయ, పొట్లకాయ, గుమ్మడికాయ, ఇంకా కీరదోసకాయ ఏవైనా వాడుకోవచ్చు. ఈ జ్యూస్ వెజిటేబుల్ జ్యూస్ అయితే మంచి ఆల్కలీన్గా పనిచేస్తుంది. అంటే హిమోగ్లోబిన్ పెరగడానికి. నాకైతే హిమోగ్లోబిన్ తక్కువగా, బ్లడ్ తక్కువగా ఉంది అని అన్నారు, అందుకే ఇది జ్యూస్ చేసుకుంటున్నాను. ఇది ఒక 4-5 రోజులు చేసుకోగానే కథం, బద్ధకం, మళ్ళీ గ్యాప్ వస్తుంది. మళ్ళీ తర్వాత ఏమన్నా హెల్త్ ఇష్యూస్ అనిపిస్తే మళ్ళీ స్టార్ట్ చేస్తా. కానీ రెగ్యులర్గా వాడితే మాత్రం మంచిది ఆరోగ్యానికి.
దీంట్లో ఇంకా కరివేపాకు, పుదీనా, మునగాకు ఇవి కూడా వేసుకోవచ్చు, మంచిది. ఇంకా ఇందులో ఒక చిన్న అల్లం ముక్క కూడా వేస్తే బ్లడ్ పల్చగా అవుతుంది. కంపల్సరీ వేసుకోవడానికైతే ట్రై చేయండి. ఇంకా ఇందులో నిమ్మరసము ఇంకా హనీ కూడా యాడ్ చేసుకుంటే టేస్టీగా ఉంటుంది, ఎనర్జెటిక్గా కూడా ఉంటుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళైతే ఓన్లీ ఒక్క జ్యూసు
తాగేసి డైరెక్ట్ లంచ్ చేస్తే బాగా వెయిట్ లాస్ అవుతారు. అంటే ఎర్లీ మార్నింగ్ గోరువెచ్చటి వాటర్ తాగిన తర్వాత ఈ జ్యూసు, లేదా నార్మల్ వాటర్ అయినా పర్లేదు, తాగిన తర్వాత ఈ జ్యూసు, ఆ తర్వాత ఇక లంచ్ వరకు వాటర్ తాపుకొక గ్లాస్ తాపుకొక గ్లాస్ తాగుతూ ఉంటే కూడా వెయిట్ లాస్ అవ్వచ్చు. బ్లడ్ తక్కువ ఉండడం వల్ల కూడా వెయిట్ గెయిన్ అవుతామంట. నా పరిస్థితి అయితే ఇప్పుడు అదే, అందుకే ఇది ఇక రెగ్యులర్గా చేసుకోవాలని డిసైడ్ అయ్యాను. స్కిన్ గ్లోయింగ్కి కూడా బాగా పనిచేస్తుంది. సంవత్సరం పిల్లల నుంచి, సంవత్సరం సంవత్సరంన్నర పిల్లల నుంచి 50-60 ఏళ్ళ ముసలోళ్ళ వరకు కూడా ఇది Healthy అన్నట్టు. చిన్నపిల్లలకైతే 100 to 150 ml తాగించవచ్చు రోజుకి. ఇంకా పెద్దవాళ్ళకైతే 250 ml to 300 ml వరకు తాగొచ్చు. బాగుంటుంది. ఫస్ట్ స్టార్టింగ్ అయితే నచ్చకపోవచ్చు, కానీ హనీ ఉన్నో మనము నిమ్మరసం వేస్తాం కదా, బాగానే ఉంటుంది. ఇంకా khichdi అయిపోయింది, బాగా వచ్చింది khichdi, మంచిగా అయింది రైస్ కూడా. మీకైతే ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ కొట్టడం మర్చిపోకండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.